బీటీవీ న్యూస్ కి స్వాగతం. జనగామ జిల్లా లింగాల గణపురం మండల కేంద్రంలో మాజీ జెడ్పీటీసీ గుడి వంశీధర్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా కాంగ్రెస్ మండల పార్టీ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఘనంగా నిర్వహించారు. గుడి వంశీధర్ రెడ్డి అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొని మొత్తం 60 యూనిట్లు రక్తదానం చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, యూత్ నాయకులు పాల్గొని ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, లింగాల గణపురం మండలంలో గుడి వంశీధర్ రెడ్డి మాజీ జెడ్పీటీసీ అయినప్పటికీ ఎంతో మంది పేదవాళ్లకు ఆర్థిక సహాయాలు అందిస్తూ, యువతకు తోడుగా అండగా నిలుస్తూ ఎంతో మంది పేదవాళ్లకు కన్నీళ్లను తుడిచిన గుడి వంశీధర్ రెడ్డి ఆయురారోగ్యాలతో ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా ఆయన అభిమానులు కోరుకున్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మాజీ జెడ్పీటీసీ గుడి వంశీధర్ రెడ్డి అన్నగారి పుట్టినరోజు సందర్భంగా లింగాలఘనపూర్ మండలంలోని అందరికీ రక్త శిబిరం ఏర్పాటు చేసుకొని రక్తం వేయడం జరిగింది. ఇలాగే మరెన్నో పుట్టినరోజులు అన్న చేసుకోవాలని కోరుకుంటూ, అన్న ఉన్నత శిఖరాలకు ఎదగాలని, ఉన్నత శిఖరాలు ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
మాజీ జెడ్పీటీసీ గుడి వంశీధర్ రెడ్డి అన్నగారి పుట్టినరోజు సందర్భంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అన్న ఇలాగే మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని, భవిష్యత్తులో ఉన్నత శిఖరాలను చేకూరాలని, ఆ భగవంతుని ఆశీస్సులు అన్నయ్యపై ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే అన్నయ్య చేసే ప్రజాసేవలో మేము ఎప్పుడూ అన్నయ్యకు తోడుగా ఉంటామని తెలియజేస్తూ, వన్స్ అగైన్ హ్యాపీ బర్త్డే అన్నయ్య.
ఈరోజు లింగాల గన్పూర్ ఎక్స్ జెడ్పీటీసీ గుడి వంశీధర్ రెడ్డి అన్న గారి బర్త్డే విజయవంతంగా చేయడం జరిగింది. అదేవిధంగా ఒక 70, 100 పైన బ్లడ్ డొనేషన్ ఇవ్వడం జరిగింది. అన్న ఇంకా ఇంకా ఎన్నో బర్త్డేలు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాం.
అందరికీ నా యొక్క నమస్కారాలు. ఈరోజు గుడి వంశీధర్ రెడ్డి అన్నగారి పుట్టినరోజు సందర్భంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. అధిక సంఖ్యలో మన యువత వచ్చి ఇందులో పాల్గొనడం జరిగింది. దీనికి నాకు చాలా సంతోషం అనిపించింది. అన్నకు once again happy returns, many more happy returns of the day.
ఈరోజు లింగాల గణపురం మండల కేంద్రంలో మాజీ జెడ్పీటీసీ శ్రీ గుడి వంశీధర్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో. ఈ కార్యక్రమానికి ఇప్పటికే దాదాపుగా 56 మంది రక్తం దానం చేయడం జరిగింది. అలాగే ఈరోజు ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్క మండలంలోని కాంగ్రెస్ నాయకులందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే గుడి వంశీధర్ రెడ్డి గారికి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
అన్న అంటే నేనున్నా అంటూ లింగాలఘనపురం మండల ఎగ్జిక్యూటివ్ గుడి వంశీరెడ్డి అన్నగారి జన్మదిన సందర్భంగా లింగాలఘనపురం హెడ్ క్వార్టర్లో రక్తదానం చేయండి ప్రాణదాత కండి అనే ఒక ప్రోగ్రాన్ని ఒక 2 రోజుల నుండి మండల ఆధ్వర్యంలో మాట్లాడుకోవడం జరిగింది. దాన్ని ఈరోజు పెద్ద ఎత్తున అందరం కలిసి అన్న బర్త్డే సందర్భంగా రక్తదానం చేసిన అందరికీ నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ అన్నకు many more happiness of the day. మరి ఇంకే ఎన్నో బర్త్డేలు చేసుకుంటూ అన్న ఇంకా ఉన్నత పదవులు ఆశించి మంచి స్థాయిలో ఉండాలని మేమంతా కోరుకుంటూ మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు.
ఈరోజు లింగాలఘనపురం మండల మాజీ జడ్పీటీసీ గుడి వంశీధర్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా వారికి ముందుగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇవాళ మండల కేంద్రంలో మరి రక్తదాన శిబిరానికి మరి గ్రామాల వారీగా లింగాపురం మండలంలో యువత భారీ మొత్తంలో తరలి వచ్చి మరి రక్తదానం చేయడమే కాకుండా ఇంకా కొన్ని ప్రాణాలను కాపాడాలనే ఒక ఉద్దేశంతో ఇవాళ వారి జన్మదిన సందర్భంగా మరి వాళ్ళ రక్తాన్ని ఇవ్వడం జరిగింది. మరి ఇలా గుడి వంశీరెడ్డి గారి మీద అభిమానంతో ఇవాళ మండలంలో మరి పెద్ద మొత్తంలో కాంగ్రెస్ పార్టీ తరఫున మండల పార్టీ తరఫున ఇవాళ శిబిరాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి వారు కడియం శ్రీహరి గారి ఆదేశాల అనుసారము ఇవాళ ఈ మండలంలో లింగాపురం మండలంలోనే మరి జడ్పీటీసీ పదవి అయిపోయినా కూడా మరి మాజీ జడ్పీటీసీగా మరి గ్రామాలన్నింటినీ పర్యటించి అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలలో మరి ఇక్కడ ప్రజల యొక్క సమస్యలను గుర్తించి ఇవాళ కాలువల ద్వారా నీరైతేంది, గ్రామాల్లో అభివృద్ధి కార్యక్రమాలు అయితేంది, అన్నిటి మీద ఒక అవగాహన పెంచుకొని వారు ఎప్పటికప్పుడు కడియం శ్రీహరి గారి దృష్టి తీసుకుపోకుంటూ మరి మండలంలో సమస్యలు వారు పరిష్కరించడం జరుగుతుంది. మరి దాంట్లో భాగంగానే ఇవాళ గుడి వంశీరెడ్డి గారి రక్తదాన శిబిరానికి భారీ మొత్తంలో వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారు ఆరు ఆరోగ్యాలతోటి వారు మంచి ఇంకా ఉన్నతమైనటువంటి పదవులు అధిరోహించాలని కూడా మేము కోరుకుంటూ విజ్ఞప్తి చేస్తూ వారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు.
జెడ్పీటీసీ గుడి వంశీధర్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఒక బహుత్తరమైన కార్యక్రమం తీసుకొని ఆ బహుత్తరమైన కార్యక్రమంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషకరం. ఈ రక్తదాన శిబిరానికి వివిధ గ్రామాల నుండి కాంగ్రెస్ పార్టీ నాయకులు, అలాగే గుడి వంశీధర్ రెడ్డి వారి ఫాలోవర్సు, యువత భారీ సంఖ్యలో పాల్గొని సుమారు దాదాపు 60 మంది వరకు, ఇప్పటి వరకు 60 మంది కంప్లీట్ అయ్యారు. ఇంకో 40 మంది టార్గెట్లో ముందుకు పోతున్నాం. మరి వారు ఆయుష్ ఆరోగ్యాలతో ఉండాలని, అలాగే గౌరవ సీనియర్ శాసనసభ్యులు మాజీ ఉప ముఖ్యమంత్రి కడియం శ్రీహరి గారి ఆదేశం మేరకు లింగాలఘనపూర్ మండలంలో అన్ని గ్రామాల్లో పర్యటిస్తూ ఆయా గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యలను వెలికి తీసి దాన్ని పరిష్కార మార్గంగా మండల కమిటీని కోఆర్డినేట్ చేసుకొని పరిష్కరించడం చాలా సంతోషకరం. ఇంతింతై వతిడింత అయినట్టు ఒక మంచి పేరు ప్రఖ్యాతలతో ఈ మన మండలాన్ని ఒక సర్వతో ముఖాభివృద్ధి కార్యక్రమం తీసుకొని ముందుకు పోతున్న గుడి వంశీధర్ రెడ్డి గారికి మరొకసారి ఈ లింగాలఘనపూర్ మండల కేంద్రం నుండి వారికి జన్మదిన శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. మన ఎక్స్ జడ్పీటీసీ గుడి వంశీధర్ రెడ్డి అన్న బర్త్డే సందర్భంగా మండల నాయకత్వంలో గత 2 రోజుల ముందు ఒక మంచి అన్న అందరికీ మంచి చేస్తున్నాడు కాబట్టి ఒక మంచి సదుద్దేశంతో ఒక మంచి ప్లాన్ చేద్దాం అనుకొని బ్లడ్ డొనేషన్ క్యాంప్ అనేది ఒక 2 రోజుల ముందు అనుకోవడం జరిగింది. అందరి మా మండల నాయకత్వంలోని మన యువత అందరి ఆధ్వర్యంలో సక్సెస్ఫుల్గా ఈరోజు అన్న జన్మదినం సందర్భంగా ఈ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్క సోదరునికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ వన్స్ అగైన్ వంశీ అన్న హ్యాపీ బర్త్డే. ఇంకా ఎన్నో సంవత్సరాలు అన్న మా అందరికి ఇలాంటి సేవలు చేయాలని, ఇంకా పైకి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
లింగాలఘనపురం మాజీ జెడ్పీటీసీ గుడి వంశీధర్ రెడ్డి గారికి ఈ సందర్భంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. మరి గుడి వంశీధర్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా మండల పార్టీ కాంగ్రెస్ మండల పార్టీ ఆధ్వర్యంలో, అదేవిధంగా మండల యూత్ ఆధ్వర్యంలో ఈరోజు లింగాలఘనపురం మండల కేంద్రంలో మరి బ్లడ్ డొనేషన్ క్యాంపు నిర్వహించడం అనేది గొప్ప కార్యక్రమం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి డొనేటర్కి, అదేవిధంగా మా ముఖ్య నాయకులందరికీ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మరొకసారి మా గుడి వంశీధర్ రెడ్డి గారు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి రాజకీయంగా అదేవిధంగా అన్ని విధాల మరి దేవుడు వారికి సహకరించి త్వరలో ఉన్నత పదవులు అధిరోహించాలని కోరుకుంటూ మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు.
ఈరోజు తాజా మాజీ జెడ్పీటీసీ గుడి వంశీధర్ రెడ్డి గారి బర్త్డే సందర్భంగా లింగాలఘనపూర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మండలాధ్యక్షుడు కొల్లూరి నరసింహులు శివన్న గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి రక్తదాన శిబిరంలో మండలానికి సంబంధించినటువంటి యువకులు పెద్ద ఎత్తున ఈరోజు పాల్గొని రక్తదానం చేయడం జరిగింది. ఎందుకంటే బర్త్డేల సందర్భంగా, జన్మదినోత్సవాల సందర్భంగా చాలామంది కేకులు కట్ చేయడం, లేదో ఇంకేదో హంగు ఆర్భాటాలు చేయడం కాకుండా రక్తదానం చేస్తే పలువురు ఎంతోమంది చాలా సందర్భాలలో యాక్సిడెంట్ల రూపకంగా కానీ, డెలివరీ సందర్భాలలో కానివ్వండి, చాలా సందర్భాలలో రక్తం లేక కొన్ని ప్రాణాలు పోతున్న సందర్భంలో ఇలాంటి జన్మదిన సందర్భంగా, వంశన్న జన్మదినం సందర్భంగా చాలామంది ముందుకొచ్చి రక్తదానం చేసి ఎందరో విలువైన ప్రాణాలను కాపాడాలనే మంచి ఉద్దేశంతో ఈరోజు వంశీధర్ రెడ్డి అన్న గారి మన జన్మదిన సందర్భంగా రక్తదానం చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈ రక్తదానం చేసినటువంటి ప్రతి ఒక్క యువకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కాంగ్రెస్ పార్టీ తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా జన్మదినం జరుపుకుంటున్నటువంటి వంశన్న గారు మరెన్నో జన్మదినోత్సవాలు జరుపుకొని మరెంతో మందికి ఉదార స్వభావం కలిగిన వంశన్న రాబోయే రోజులలో తప్పకుండా మంచి పదవులను అనుభవించాలని, ఆశించాలని, పొందాలని ఈ సందర్భంగా వేడుకుంటూ, ఆ భగవంతుని వేడుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
యొక్క కార్యక్రమం గుడి వంశీధర్ రెడ్డి గారి జన్మదినోత్సవం సందర్భంగా ఈ యొక్క రక్తదానం శిబిరం పెట్టడం అనేది చాలా గొప్ప విషయం. ఈ రక్తం అనేది ఎంతోమంది ప్రాణాలను కాపాడుతుంది. కాబట్టి ఇలాంటి కార్యక్రమం తీసుకున్న గుడి వంశీధర్ రెడ్డి గారు ఆయుర ఆరోగ్యాలతో 100 సంవత్సరాలు నిండుగా మంచి మంచి ఉన్నత పదవులు పొంది ముందుకు సాగాలని ఆ భగవంతుని కోరుకుంటూ, ఈ కార్యక్రమానికి మా వంతు సహాయంగా వాసవి క్లబ్ లింగాల గణపురం నుండి కూడా కొంతమంది తీసుకొచ్చాం. దీనికి ఈ శిబిరానికి మా వంతు సహాయం, మీరు ఇలాంటి కార్యక్రమాలు చేస్తే మా వంతు సహాయం కూడా మా క్లబ్ నుంచి మేము చేస్తామని విన్నవిస్తూ జై హింద్.